హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఈరోజు మనం Chinta chiguru podi ఎలా చేయాలో చూసేద్దాం. ఈ Chinta chiguru podi వచ్చేసి వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. లైక్ చేయకుండా దాని ప్రాసెస్ ఎలా ఇప్పుడు చూసేద్దాం. ఈ పొడి కోసం ఫస్ట్ మనం పల్లీలని వేయించుకోవాలి. పల్లీలు ఈ విధంగా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నువ్వులను వేయించుకోవాలి. ఈ పొడిలో వచ్చేసి కొన్ని నువ్వులు కొన్ని పల్లీలైనా వేసుకొని వేయించుకోవచ్చు, లేదంటే ఓన్లీ పల్లీలు కానీ లేదంటే నువ్వులు ఒక్కటైనా కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని నువ్వులు కాస్త చిటపటలాడే వరకు వేయించుకోవాలి. తర్వాత కొన్ని ధనియాలని వేయించుకోవాలి. ధనియాలు ఈ విధంగా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలని వేయించుకోవాలి. ఈ పొడిలోకి ఎండుమిర్చి వచ్చేసి మరీ ఎక్కువ పట్టవన్నమాట, ఇలా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత బాణట్లో కొద్దిగా నూనెను వేసుకొని చింత చిగురుని వేయించుకోవాలి. ఇది వచ్చేసి ఎండు చింతాకు అనమాట. మనకి చింత చిగురు దొరికే సీజన్లో తీసుకొని ఇలా ఎండబెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పొడి చేసుకోవచ్చు, లేదంటే ఎండు చింతాకు పప్పు కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ ఎండు చింతాకునంతా కూడా ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి. అది కొద్దిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ చిగురు అయితే బాగా వేగిపోయింది, అలాగే కలర్ కూడా చేంజ్ అయిపోయింది. చూడండి, ఇలా క్రిస్పీగా అవ్వాలి. చూడండి, వీటన్నిటిని ఈ విధంగా వేయించుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వాలి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా మెత్తగా పొడి చేసుకోవాలి. మనం వేయించుకున్నవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులో రుచికి సరిపడా ఉప్పుని అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మల్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ కూడా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత మనం వేయించుకున్న చింత చిగురుని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఎండు చింత చిగురు పొడి అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.